గారు గో పరివార్ J.A.C తరపున, ఆంధ్ర రాష్ట్రం తరపున మాన్యులు ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారిని మరియు కూటమి ప్రభుత్వంలో ఈ శాఖ సంబంధించిన మంత్రి గారు ఎవరున్నారో ఆ మంత్రి గారిని, అవకాశం ఉన్నంత వరకు స్థానిక ఎస్పీని, కలెక్టర్ని కలిసి వినతి పత్రాలు ఇస్తూ కొన్ని ప్రధానమైన ప్రాంతాలలో ఏదైతే గో చట్టాలు ఉన్నాయో వాటి పోస్టర్ని కోర్టు హాలు దగ్గర, పోలీస్ స్టేషన్ దగ్గర, ప్రధానమైన రహదారులను అంటించే ఏర్పాటు చేస్తామని, ఇంకా ఎక్కడైతే గోవులు అక్రమ రవాణా జరుగుతూ అనుమతి లేకుండా ప్రయాణం చేస్తున్నాయో ఖచ్చితంగా వాటిని ఆపేస్తామని, అక్కడ ఎంతటి వారు ఉన్నా సరే మాకు అనవసరం, అతను ఎస్పీ స్థాయి వ్యక్తి అయినా సరే చట్టాన్ని గౌరవిస్తున్నావా, జీవోని అమలుపరుస్తున్నావా లేదా అని అతను గట్టిగా ప్రశ్నిస్తాం, నిలదీస్తాం. అక్కడికి అతను సరిగా లేకపోతే కనుక ఉద్యమిస్తాం. అతను సస్పెండ్, ఎస్పీ స్థాయి వ్యక్తిని సస్పెండ్ చేసే వరకు ఊరుకోమండి, ఆ మంత్రి గారు రాజీనామా చేసే వరకు కూడా ఊరుకోమండి. ఎందుకు? మేము కొత్తగా మాకు టోపీలు పెట్టమన్నట్లా, మా కిరీటాలు పెట్టమన్నట్లా, ఉన్న చట్టాన్ని సక్రమంగా అమలు పరచండి అని మాత్రం అడుగుతున్నాం. మరి ఓట్ల ద్వారా మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా మీరు ఎన్నికవటం, చదువు ద్వారా ఎస్పీగా, కలెక్టర్గా, డీజీపీగా స్థాయిగా మీరు ఉన్న వ్యక్తులుగా ఉండటం, ఉండి మీరే చట్టాన్ని సక్రమంగా జీవోని అమలుపరచకపోతే సామాన్య ప్రజలు మాత్రం ఎలా అమలుపరుస్తారు, దాన్ని ఎలా పొందుతారు అని ఖచ్చితంగా ఆ విషయం మీద పనిచేయడానికి మేము సిద్ధం చేస్తాం. నేను కూడా గో పరివార్ J.A.C అధ్యక్షులు ఉన్నటువంటి సురేష్ గారికి అందుబాటులో ఉంటానని, ఏ విషయం వచ్చినా సరే స్పందిస్తూ మేము ముందుకు సాగుతామని, ఎన్ని ప్రాణులు రక్షించగలిగితే అన్ని ప్రాణుల్ని గోమాతను రక్షిస్తామని, గో హంతకుల్ని ప్రభుత్వానికి పట్టి ఇస్తామని, ఒక హత్య చేస్తే ఎంత నేరమో గోవును వధిస్తే అది హత్యతో సమానం అనే విషయాన్ని ప్రజలు గ్రహించే విధంగా ప్రజల్లో కూడా చైతన్యం వంతు కావాలని, మనకి రాష్ట్రంలో అనేక సంఘాలు, అనేక సంస్థలు, అనేక క్లబ్బులు ఉన్నాయి. ఎంతసేపటికి నేను ఇచ్చేసాను అది చేసే కార్యక్రమం గ్లాస్ అంతా, చెప్పే కార్యక్రమం ట్యాంక్ అంతా, ఇలా పొగుడుకోవటం, ఒకరు పొగుడుకోవటం, సన్మానం చేసుకోవటం, ఒకరికొకరు బ్యాటరీలు పెట్టుకోవడం, కండువాలు కట్టుకోవడం, ఆహా ఓహో సరిపోతుంది. కానీ సమాజానికి రెండు పుస్తకాలు ఒక పెన్ను ఇచ్చానండి, పెద్ద దానికన్నా నేను అయిపోయాను, దీనికి పెద్ద సభ.
చేసేది 1,00,000 రూపాయల కార్యక్రమం, కోటి రూపాయల వ్యవహారం జరుగుతుంది అక్కడ. కాబట్టి ఇటువంటి ధార్మికమైన విషయాల నుంచి కొంచెం బయటికి వచ్చి సమాజానికి అసలు అవసరమైన విషయం ఏమిటి? గోప్రవేశం వచ్చింది, గోవు కావాలి. యజ్ఞం చేస్తున్నాం, గోవు కావాలి. ఇలా ప్రతిదానికి గోవు కావాలి. కానీ గోవును చంపేస్తున్నా మాత్రం మనం ఎక్కడికి అడగం, ఎక్కడికి రావం, పోనీ రావద్దు, అడగద్దు. కనీసం మీ వాట్సాప్ ఫేస్బుక్లో పెట్టచ్చు కదా, గోమాత రక్షించుకుందాం, కాపాడుకుందాం పెట్టచ్చు కదా, పెట్టచ్చు కదమ్మా, తప్పేలేదుగా. అది అందరూ ఇది ఒక ఉద్యమంగా స్వీకరిద్దాం. ఈ 10 రోజులు ప్రతిరోజు కూడా గోమాతను రక్షిద్దాం, గోమాతను కాపాడదాం, గో హంతకుల్ని అరెస్ట్ చేయవలసింది అంటూ ఒక స్లోగన్ వెళ్ళింది అనుకోండి. ఏదైతే పిచ్చి పిచ్చి విషయాలు వెళ్తున్నాయి స్లోగన్లో, ఒక నాయకుడు గారు ఇలా చేపట్టంగానే ఒకటి వెళ్తుంది, ఒకడు ఇలా చేపట్టంగానే లక్షల మందికి వెళ్ళిపోతుంది. మంచిదే, ఎవరు కాదన్నారు, కానీ అసలైంది ఇది కదా, దీనికి వెళ్ళాలి కదా ముందుకి. కనీసం మీలో ఒకరు ఒక్క గోవును రక్షించినా పర్వాలేదు, ఒక్క గోవుని కాపాడినా సరే, నడిచే దేవాలయం గోవు అన్నారు కాబట్టి సమస్తమైన దేవతలకి ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి ఈ బక్రీద్కి మేమందరం కలిసి ఆ గోమాత ఆశీర్వాదంతో ఎన్ని గోవులు రక్షించగలుగుతామో ఓ ప్రయత్నం చేస్తూ ఉంటాం. మీరందరూ కూడా స్థానికంగా ఉన్న మీ ప్రాంతంలో ఉన్న దేవాలయాన్ని మీరు బాగు చేసుకోండి. మీ దేవాలయానికి మీరు సభ్యులుగా ఉండండి. ఆ తర్వాత మాత్రమే శైవక్షేత్రానికి వస్తారా, కాశీ వెళ్తారా, రామేశ్వరం వెళ్తారా, తిరుపతి వెళ్తారా, శ్రీశైలం వెళ్తారా, వెళ్ళండి. ఫస్ట్ నీ ప్రాంతంలో ఉన్న దేవాలయాన్ని నువ్వు బాగు చేసుకోవాలి.